మరి అందుకే అంటారు, ఆడోళ్ళు ఒక ఆడ ఉడతారు, మొగోళ్ళు ఒక ఆడ ఉడతారు. నడవ నలుగురు పెద్ద మనుషులు కలిసి వాళ్ళకు పెళ్లి చేస్తారయ్యా. ఆడదానికి పుణ్యం కొద్ది పురుషుడు, మొగోనికి రాత కొద్ది రంభ, దానం కొద్ది పిల్లలు, అదృష్టం కొద్ది ఆడదానికి అన్నదమ్ములు దక్కుతారు. అందరు ఆడోళ్ళకైనా సంసారం దొరకని, దొరికినా అనుకోక ముందు పిల్లలు పుట్టరు. అది పూర్వ జన్మల చేసుకున్న సుకృత పుణ్యం మంచిది కావన్నట. అందుకే రుఢాన బంధం రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు. పూర్వము లోపల ఎవరికన్నా మనం రుణం ఉన్నట్టయితే ఆ రుణము తీర్చుకుంటానికే మన కడుపు లోపల కొడుకులు బిడ్డలే పుడతారు. ఒక పశువును కొన్న బిడ్డ అది రుణం ఉంటేనే మనకు ఆ పశువు దక్కుద్ది. అందుకే రుణాన బంధం రూపేణ పశు పత్ని భార్య కూడా మన అదృష్టం కొద్దిగా దొరుకుద్ది. అందుకే పూర్వజన్మల చేసిన పాపమైన పుణ్యమైన ఎల్లవోష్టానికే పృథివీన పుట్టాలి. అందుకే తొలి జన్మమున చేసిన దోషంబు దొరకక ఎలమితో ఈ జన్మమెత్త కారణమైందట. పాపానం పాప కర్మానం చేసుకున్నంత గుడూరమాదేవ్ అన్నారు పెద్దలు. అనుభవించుటానికే ఈ భూమి మీద పుట్టవలసి వత్తది. మరి ఆ తల్లి అటువంటి ఒక గుణవంతురాలు. అందుకే అంటారు ఎగ్గరి దానికి దగ్గర కాల్పన్నట్టు. ఆమె గుడికి మొక్కలే, గుండానికి మొక్కలే. అగో అనుకోక ముందు అమ్ముడ కొడుకుల కన్నదయ్యా శకుంతలమ్మ. ఆమె గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు. పెద్ద కొడుకు పేరు సూర్యకాంతగిరి మహారాజు, అగో చిన్న కొడుకు పేరు చంద్రకాంతగిరి మహారాజు అని పేరు పెట్టుకున్నారు. నాయన కొడుకులే ఎండి అనుకున్నది, కొడుకులే బంగారం అనుకోని ఇద్దరు కొడుకులకు చదువులు శాస్త్రాలు నేర్పిస్తే ఆ ఇద్దరు కొడుకులు ఎప్పుడైతే ప్రయోజకుల ఇంటికి వచ్చిరో మరి బ్రహ్మచారి ముదిరినా, బెండకాయ ముదిరినా, బీరకాయ ముదిరినా, బిడ్డ ముదిరినా కానీ పనికి రాదట. ఏ వయసులో చేసే పనిగా వయసులో వెయ్యన్నని ఇద్దరు కొడుకులకు దేవగిరి పట్నం నుంచి వాళ్ళు కమల పిల్లలే సూర్యప్రభను చంద్రప్రభను తీసుకొచ్చి పెళ్లి చేసింది. మరి ఇద్దరు కోడళ్ళు ఇల్లు చేరిండ్రు. మరి అందుకే అంటారు అప్పటికైనా ఇప్పటికైనా కొడుకొచ్చిన యాళ్ళ, గొడ్డొచ్చిన యాళ్ళ, కొత్త కోడలు వచ్చిన యాళ్ళ, మరి గొల్లబోయుడు కట్టబెట్టి గొర్రెలు మర్రేసిన యాళ్ళ, బిడ్డొచ్చిన యాళ్ళ, గొడ్డొచ్చిన యాళ్ళ మంచిది కావన్నట. కొంతమంది బిడ్డ గొల్లళ్ళు పాలేరోళ్ళు పెట్టుకుంటారు. వాడు కట్టబెట్టిన గడియ మంచిదైతే బిడ్డ మరి కట్టని గొర్రు కూడా కడతాయి, ఈయనని గొర్రు ఈనతాయి, మంద ఎచ్చువాటైతుంది. ఒక్కొక్కడు కట్టబెట్టిన గడియ మంచిది కాకపోతే మందకు గత్తరత్తది, మందంతా మరణం అయిపోతుంది.
కొంతమంది కోడళ్ళు ఇంట్లో అడుగు పెడితే అన్నం అంబలి జరుగుద్ది, ఎడ్లు కొనచ్చు, వ్యవసాయం పెట్టచ్చు, ఇండ్లు కట్టచ్చు. కొంతమంది నాసొంటి కొంచెం సంతులు గిట్ట ఇంట్లో అడుగు పెట్టిర్రు అనుకో, ఆగు ఆ శాటకు తవుడు అంటది, కుండకు బరకతుండది. ఆ ఇద్దరు కోడళ్ళు ఆ పట్నంలో ఎప్పుడు అడుగు పెట్టిండ్రో ఆ కుంతలాగిరి పట్నంలో నిన్ను కూడా గుర్రవాదు ఓ దేవుడో,
నిన్ను కూడా గురవోదు దేవుడా,
ఈ మన్ను కూడా వంటది రా నారాయణ.
మన్ను కూడా వందరీరా నారాయణ,
మరి 7 ఏళ్ళ ఎట్టగాల వస్తున్నదో
7 ఏళ్ళ ఎట్టగాల వస్తున్నదా,
12 ఏళ్ళ కరువు వచ్చే నారాయణ.
12 ఏళ్ళ కడ వచ్చే నారాయణ,
ఇక తినబోను పట్టముల అవ్వలాలో తిండి కూడా దొరకదవ్వా నారాయణ.
తినవోను పట్నములా ఎవలాలా, తిండి కూడా దొరకదవ్వా నారాయణ,
తాగబోను పట్టముల పెద్దలారా
తాగవోను పట్నములా పెదలాలా,
ఐదా అంబారి కూడా కరువాయన.
కైలాంబారి కూడా కరువాయన.
పట్టం మీది ప్రజలు కళ్ళ చూసిండ్రు, పంట వండని భూమికి పన్నెట్ల కడతాం, ఈ ఊళ్ళో ఉంటిగా మనం బతకం, బతుకుతే బచ్చలా కేరుకొని తిందాం, పరాయి దేశం వలస పోదామని పట్టం మీద ప్రజలంతా పోతుంటే కచ్చీర మీద కూసున్న కుంతలేశ్వర మహారాజు ఈ ప్రజావారిని కళ్ళ చూసి, ఇక ఏం రోరి కొడుకులారా కొడుకులాలో,
ఏమి రోజు కొడుకులాలా కొడుకులాలా,
మీరు ఎక్కడ పోతున్నారు రామానాయన?
మీరు ఎక్కడ పోతున్నారు రామా నాయన,
ఇక ఆగుంది కొడుకులారా కొడుకులాలో,
ఆగుండి కొడుకులాలా కొడుకులాలా.
ఈ ఊరి లోపల కర్ర వచ్చిందని ఇంకో ఊరికి బత్త పోతాను, మరి పెయిన కాడ కర్ర వస్తే మళ్ళెక్కడికి పోతారు, వత్త వేయింది లెక్క కాదు. నేను ఒక్క మాట చెప్పుతా, మరి ప్రజలంటే నాకు కొడుకులతో బిడ్డలతో సమానం, నేను మీకు తండ్రితో సమానం. మరి మీకు కట్టవస్తే నేను ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు? నా కొడుకులకు బిడ్డలకు కట్టవస్తే నేను చూసుకుంటుంటానా? అందు గురించి బిడ్డ మీరు ఎక్కడికి పోవద్దు. నేను ఒక్క మాట చెప్పుతున్నా, 7 ఏళ్ళు కాలం మీద గాని వెనకకు మరి చూడకుంటా మిమ్మల్ని కాపాడుకుంటా. అగో దాసుకున్నది మనది కాదు, ధర్మం చేసింది మనదో అన్నారు. మరి ఎందుకంటే మరి ఎప్పటికైనా ఇప్పటికైనా దాసుకున్నోడే దొంగట, దోసుకున్నోడే దొరట. మరి దాసుకున్నోడే దొంగ, దోసుకున్నోడు దొర అంటే మరి దోసుకున్నోడు దొర ఎట్లయితాడయ్యా అంటారు.
పోయినాయి వాసు.
ఇక్కడ దాకా మాకు ఓ పిల్లగా, దాసుకున్నోడే మరి దొంగ, దోసుకున్నోడు దొర అన్నాడు. దోసుకున్నోడు దొర ఎట్లయితాడయ్యా అంటారు. దాసుకున్నోడు దొంగ ఎట్లయితాడంటే ఇలా కడుపు కట్టుకొని కైకిలి కూలి వేసి పావుల పావుల కూడగొట్టో 10 లక్షలు ఇంట్లో దాచుకున్నావు అనుకో, అయ్యమన్నా గుడ్ల పెడతాయా? అవి వంటపోయో బ్యాంకులు అప్ప చెప్పినావు అనుకో, నీకింత వడ్డేస్తుంది. ఎవడన్నా ఇల్లు కట్టుకుంటా అనుకో, భూమి కొనుక్కుంటా అనుకో, లోన్ తీసుకుంటాడు. అటు గవర్నమెంట్ బతుకుద్ది, ఆ ఉద్యోగస్తులు బతుకుతారు, మనం బతుకుతాం. ఇంట్లో పెట్టుకుంటే ఏమున్నది? అందుకే దాసుకున్నోడే దొంగ అయిపోతాడు, దోసుకున్నోడే దొర అయిండు.
బిడ్డ బ్యాంకులో పెడితే వడ్డీ కట్టవలసి వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ తలుగుద్దని ఇంట్లో దాచుకున్నారు అందరూ.
ఆ ఆ
దాచుకుంటే పాపం ఈయన ఏం చేసిండు, నరేంద్ర మోడీ 2,50,000 రూపాయల కన్నా ఎక్కువ ఎల్లై పాత నోట్లు అంటే కాల పెట్టుకున్నటోడు గాల పెట్టుకున్నాడు, కూల పెట్టుకున్నాడు కూల పెట్టుకున్నాడు.
ఆ ఆ
మరి దొరచ్చి దోసుకున్నప్పుడు వీళ్ళు ఏం చేసిండ్రు?
ఆ
దాచుకున్నాడే దొంగ అయిపోయిండు, దోసుకున్నాడే దొర అయిపోయిండు.
ఆ ఆ ఆ
మరి అందు గురించి దేనికైనా ఓ పరిమితి అనేది ఉంటది.
ఆ ఆ
కొడక ఇదంతా నేను తింటనా, మీకు దాన ధర్మం చేస్తానని ఇంటికి పుట్టెడు గాసం పోసిండు, అంపుల చెరువులు తవ్విచ్చిండు, మిట్టన బావులు తవ్విచ్చిండు.
ఆ
అలా తండ్రి సంపాదించింది 7,00,886 ఎకరాల జమీను. అగో సమ్మక్క సారక్క పాలారం పంచినట్టు ఇంటికెకురం పంచిండయ్యా రాజ్యాల రాదో. ఈ ఏడు కాలం పోయింది కొడక, అచ్చేటికి కాలం కాదా, పడ్డ చినుకు పడ్డట్టు ఒడిసి పట్టుకుందాము, కుంటలు రింపుకుందాము, పంటలు వండించుకుందాము, పంట వండింది నాకు పన్ను కట్టు అన్నాడు. అగప్పుడు ఇద్దరు కొడుకులు పిలుచుకున్నాడు. కొడక 7,00,886 ఎకరాల భూమి నేను ప్రజలకు వంచంగా 24 ఎకరాలు మిగిలింది. నాకు మీరు ఇద్దరు కొడుకులు, మీకు శరి 12 ఎకరాల భూమి పట్ట ఎత్తన్నా. మన వంశంలో ఎవరు చచ్చినా గాని మనకు బొంద దానం ఉన్నది గాని కట్ట దానం లేదు. రేపు నేను చచ్చినా మీ తల్లి చచ్చినా గాని అగో తప్పకుండా కొడక మన పట్ట భూముల బొమ్మల బొంద పెట్టుకోమ్మని కొడుకులకు సరి 12 ఎకరాలు పట్ట చేసి రడభేరి మోగిచ్చి రచ్చబండ విన కూసుండి రాజ్యం ఏలుతుంటే నెలకు 3 వర్షాలు వృత్తానే ఉన్నాయి.
3 వర్షాలు కురుస్తానే ఉన్నాయి.
నెలకు 3 వర్షాలే వృత్తానే ఉన్నాయి.
3 వర్షాలు కురుస్తానే ఉన్నాయి.
అయ్యి ముక్కారు పంటలు పండుతా ఉన్నాయి.
ముక్కారు పంటలు పండుతా ఉన్నాయి. ఎలాకే మహారాజు రాజాకు మహారాజా.
ఇక్కడ చూసిన గాని సుందర నందన ఉద్యానవనములతోటి సుమ పరిమళాలతోటి రాజ్యము దేశం పాడి పంటలతోని ప్రసిద్ధిగాంచుతున్నది.
ఆ
ధర్మదేవత 4 పాదాల వీరనాట్యమాడుతున్నది.
ఆ
మంచె మానడు ఇత్తులు దల్లెత్తే ఇంటికి పుట్టెడు దినుసత్తున్నది. పుట్ల కొద్ది దినుసు పురుడు పోసుకుంటున్నారు.
ఆ
ఈ దానము లోపల ధర్మము లోపల
దానంబోల బల ధర్మంబోల బల
ఈ దండి పేరు ఎల్లిండే కుంతలేశ్వర మహారాజు.
దండి పేరు ఎల్లిందే ఇంద్రేశ్వర మహారాజు.
ఈ ప్రకారంగా దాన ధర్మాలు చేసుకుంటా అక్కడ కచ్చిరికాడ ఉండని.
ఆ
మరి పిల్లలకు వచ్చింది పీరీల పండుగ, పెద్దలకు వచ్చింది పెత్రవాస, అగో బాలలకు వచ్చిందట బతుకమ్మ పండుగ.
ఆ ఆ
భారతదేశం లోపల బతుకమ్మ పండుగ అంటే బహు గొప్ప పండుగ.
ఆ
అగో నా బిడ్డల తోలు కత్తనాని దేవగిరి మహారాజు వచ్చి, బిడ్డలారా మీ అత్తమామతోని చెప్పుకొని మీ భర్తలతోని చెప్పుకొని తయారుగా మన తల్లిగారి పట్టం పోదామన్న వల్లే ఇద్దరు కోడళ్ళు అత్త శకుంతలమ్మ బేటికొచ్చి వాళ్ళు మలపాల తిరిగిందే వందనాలు చేసిండ్రు.
ఆ ఆ ఆ వరపాల తిరిగిందే వందనాలు చేసిండు.
ఈ దాపాల తిరిగిండ్రో దండాలే పెట్టిర్రు.
లోపల దండాలే పెట్టిర్రు.
అయ్యయ్యో అనే అత్తారో దయగల్లా అత్తారో,
అయ్యయ్యో నేస్తారు జయగల్లాస్తారు.
బతుకమ్మ పండుక్కు మా బాపు మమ్మల దోలకపోనచ్చిండు, మమ్మల సాగనంపు అన్నారు.
ఆ
అంగరే అనంగనే అత్త శకుంతలదేవి కళ్ళ చూసి ఏమన్నది, బిడ్డలారా నేనొక్క మాట చెప్పుతా, మనసందు పెట్టుంది పాపకారి దేవుడు నా గర్భాన ఇద్దరు కొడుకులను ఇచ్చిండు గాని నాకు ఆడి పిల్లలని ఇయ్యలేదు.
ఆ ఆ
ఆగో ఆడి పిల్లలే నిల్లే నడగ దోసమందూరు,
ఆడు ఇల్లలేనిల్లే అడగదోషమందురా,
ఈ కూరాడు లేనిల్లు కూసుండ దోసమురా,
ఊరాడు లేనిల్లు కూర్చుంటా దోషంరా.
నిట్టాడు లేనిల్లు నిలబడ దోసం, దరువాద లేనిల్లు దాట దోసం, పందిరి లేనిల్లు పాడ దోసం అంటారు.
ఆ
పాపకారి దేవుడు నాకు బిడ్డలని ఇయ్యలేదా అని బిడ్డ కొడుకులే నేను అల్లుళ్ళు అనుకున్న, కోడళ్ళే బిడ్డలు అనుకున్నా.
ఆ
ఒక్క మాట చెప్పుతా, నా ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు, శరీరముల సత్వం ఉన్నప్పుడు ఏడంత్రాల బతుకమ్మ ఎత్తుకొని పోయి కనకలమ్మ బండ వీన పెట్టి ఆడి పాడొచ్చిన.
ఆ ఆ ఆ
కానీ ఇప్పుడు 60 ఏళ్ళ పెద్ద మనిషినైనా నడుము వంగింది, ఒడలు వంగినై, కటకట ఇంటికి నడిచింది, నా కంటి నదరు తప్పింది, అరుగు దిగి అరుగెక్కుటానికి నాకు ఆయాసం అవుతాను. మరి ఇద్దరు మీరు కోడళ్ళవ్వగారింటికి పోతే నా ఇంట్లోకి వెళ్ళి గౌరమ్మ ఎవరు కొంట పోతారు? అందుకే మీరు ఒక్క తల్లి పిల్లలు కవల పిల్లలని నా కొడుకులకు చేసుకున్నా. ఒక్కరు మీ అవ్వగారింటికి పోని ఒక్కరు ఇక్కడ ఉండుండ్రి. మీ అయ్యవ్వ రాజు ఏ చీర కొంటే గా చీర కొంట, ఏ రైక గుట్టిత్త గా రైక గుట్టిత్తనన్న వల్లే ఇద్దరు ఓడన్లు ఏమన్నారు, అత్తమ్మ నువ్వు ఉండు అని అంటున్నావు, ఉందామని మా మనసులో ఉన్నది గాని కని అనేవారకు అత్తేమన్నది, కని అనేదానికి కారణం ఉంటది, మరి అన్నదానికి మలుపు అనేది ఉంటది బిడ్డ, అదేందో ఎల్లగక్కుండ్రే అన్నది. అత్త నువ్వాడి మనిషివే, మేమాడి మనుషులమే. ఒకప్పుడు నువ్వు ఈ ఇంటి కోడలువే కదా, ఇప్పుడు మేము నీ కోడళ్ళమైనం. 60 ఏళ్ళ పెద్ద మనిషికి గాని పండుగ వచ్చిందంటే దానికి అవ్వగారి ఇల్లాది కత్తది. అగో కలిగంజి దాగిన బిడ్డలకు కన్ను ఇంటి వీని కొట్టుకుంటది. అవ్వగల్లనాడు బువ్వ, పాలుగల్లనాడు పాశం, ఎడ్లు గల్లనాడు వ్యవసాయం, మంది గల్లనాడు మాట అన్నారు. అవ్వ లేకపోతే బువ్వ కరువు, పాలు లేకపోతే పాశం కరువు, అగో మంది లేకపోతే మాట కూడా ఎల్లది. అందుకే అవ్వగల్లనాడు బువ్వ అన్నారు. అవ్వుంటే బువ్వేరు పడదట, పాలుంటే పాశమేరు పడదట, రోలుంటే కూరేరు పడదట. మనకు రోలు లేదనుకో మందింటికి మసాలా దంచుకరాని పోతే కవిత ఏందే మసాలా బాగా నూరుతాను, సండే స్పెషల్ ఆ పిల్ల మటనా చికెన్ అంటారు. అది తెచ్చుకున్న పావుకిల కూర అయినా కానీ 10 మందికి ఏర్పాటు అవుతుంది బిడ్డ. అది మన రోట్లుంటే ఎల్లిపాయ కారం దంచుకొని తిన్నా కానీ ఎవరికి ఏర్పడదు. రోలుంటే కూర ఏర్పడది, పాలుంటే పాశం ఏర్పడది. మన ఇంట్లో పాలు మనం పాశం వండుకుంటే గుట్టు బయట పడది. లచ్చక్క మాకు పాలు అయ్యే పాశం వండుతాం, లచ్చక్క పాలు అయ్యే పాశం వండుతాం, 10 ఇళ్ళు తిరిగితే బిడ్డ పాట పాడినట్టు అందరికి తెలిసిపోద్ది. పాలుంటే పాశం ఏర్పడదట, అవ్వుంటే పువ్వు ఏర్పడదు. చూసినవా లచ్చక్క, నా కొడుకు అన్నం తినడవ్వా, ఏమున్న ఆట విని ఆట పాడుగాను పోరగళ్ళతో ఆట వినవాడికి అన్నం ఎత్తినడు, పలుకు ముట్టడు, తింటేవాడు గట్టుండునా కొట్టుక తినడు అని కన్న తల్లి అంటది. అదే పరాయి పొల్లగళ్ళని చూస్తే ఏమంటది? లచ్చక్క పొల్లగాడు ఎండుకపోయినట్టు పక్కగానే ఉన్నాడు గాని మిన్న మేము నోముకుంటే భోజనానికి పిలిచి వచ్చిన తల్లితో నట్టుగా ఇంత పెడతా తిన్ను, ఇంకింత వేసుకుంటా బిడ్డ అంటే ఆంటీ అంటాడు. మళ్ళా గింత తిన్నాడు, పెద్దోళ్ళు తిన్నట్టు తిన్నాడు ఎక్కడ పట్టిందో అంట. అదే తల్లి అంటదా నా కొడుకు తినడవ్వా అంటది. అగో అందుకే అటువంటి అవ్వుంటే పువ్వు ఏర్పడది. అందు గురించి అప్పటికైనా ఇప్పటికైనా నా అయ్యవ్వ రాజులు ఉన్నంతసేపు మేము పోతాం. అగో అయ్య చచ్చిపోతే ఆటాల బలం దంగుద్ది, అవ్వ చచ్చిపోతే రూపాయి బలం దంగుద్ది. అయ్యవ్వ రాజులు చచ్చినాక ఏ అన్నగాడు కానడు, ఏ అదిన కానడు, ఏ మరదలు మంచి పోయేది, ఏ తమ్ముడు దగ్గర తీయడు. నా అయ్యవ్వ రాజులు ఉన్నంతసేపు మేము పొమ్మన్నా పోతామే, పోపన్నా పోతాము,
పొమ్మన్నా పోతామే, పోతన్నా పోతామా,
ఏడు పొమ్మన్నా పోతామే, పోపన్నా పోతాము,
పొమ్మన్నా పోతామే, పోతన్నా పోతామా,
ఇక వద్దన్నా పోతామే, అలియమ్ము పోతాము.
పోతన్నా పోతామే, అలియంబు పోతామా.
వాళ్ళు ఇద్దరు గోడళ్ళు ఇల్లు వెళ్ళిపోతుండ్రు.
ఇద్దరు కోడళ్ళు ఇల్లెళ్ళిపోతారు.
ఇద్దరు గోడళ్ళు తల్లి గారి పట్టం పయనమైపోతంటే అత్త శకుంతల దేవికి నాయన గుండెలు గుబిళ్ళు అన్నయ్య, కార్యాలు జల్లు అన్నయ్య. అందుకే అంటారు, పట్టుకొచ్చిన కుక్క కుందేళ్ళ పట్టది, సాగిన కుక్క కావాలి షికారు చెయ్యాలి, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ వీర పడ్డ మయ్య కావాలి. పరాయి పిల్లకు గాజులు పెడితే పైకము చేటు, అన్నొక్కటి వలుగుతే లెక్కకు చేటు, వంపురోడు కొడితే నొప్పులకు చేటు. ఇక నాకొక్క బిడ్డుంటే నాకెంత ముద్దుండు.
నాకొక్క బిడ్డుంటే నాకెంత ముద్దుండు.
చేరయలకు మహారాజో రాజాకే మహారాజా.
ఎలాకే మహారాజా రాజాకు మహారాజా.
అయినా ఇప్పుడు మించిపోయింది లేదు.
ఏయ్ ఏయ్
ప్రపంచం లోపల వారానికొక్క అంగడి, నెలకొక్క పండుగ, సంవత్సరానికొక్క జాతర నడుస్తుంది.
ఆ
వచ్చిన నా పెనిమిటి పాదాలు పట్టుకొని అన్నం పెట్టి బుక్కకో ముచ్చట బుదరకిత్త.
ఆ ఆ ఆ ఆ
నాదా ఏ యాత్ర కన్నా ఏ జాత్ర కన్నా పోత నాకు సెలవు పెట్టు, పరమాత్ముని మెప్పించి ఫలము తెచ్చుకుంటానంట.
ఆ ఆ ఆ
ఎందుకు చూస్తుంది? అప్పటికైనా ఇప్పటికైనా నా భర్త వచ్చినాక అన్నం పెట్టి బుక్కకో ముచ్చట చెప్పుతా అంటాంది.
ఆ ఆ
మరి ఆడోళ్ళకు మొగోళ్ళు ఎక్కడ దొరుకుతారు?
ఆ
దొరికితే కంచం కానన్న దొరుకుతారు, దొరికితే మంచం కానన్న దొరుకుతారు.
ఆ
అందుకే రామదాస్ అంతటోడు పాట పాడిండు.
ఆ
రామచంద్రుని గురించి వేడుకున్నాడట.
ఆ ఆ ఆ
రామచంద్ర, నేను చేసిన దోషమేంది? ఎండ లోపల కొండపైన ఉంటున్నావు, నీకు నీడలేదని చెప్పి నేను గుళ్ళు గోపురాలు కట్టించిన, సీతమ్మకు చేపిచ్చి చింతాకు పతకంబు పతకంబునకు బట్టే 10,000 మోరీలు, చుట్టూ ప్రాకారాలు గట్టిగా కట్టించి ప్రాకారముకు బట్టే 10,000 మోరీలు, లక్ష్మణునికి చేపించిన కలికి తుర్రాయి, నీకు కూడా స్వర్ణ కిరీటం చేయించిన, ఎవడబ్బ సొమ్మని కునుకుతున్నవయ్యా, నీ తండ్రి దశరథ మహారాజు చేయించిండా అని ఇట్లా తిట్టినా గాని రాముల వారు రాలే ఇడిపియాలి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆఖరికి మళ్ళా సీతకు మొర పెట్టుకున్నాడు.
ఆ ఓయ్
అమ్మా ఒక్క మాట తల్లి,
ఆ
నను బ్రోవుమని చెప్పవే సీతమ్మ తల్లి, ననుగావుమని చెప్పవే, నను బ్రోవుమని చెప్పు నారీ శిరోమణి జనకుని కూతురా జనని జానకమ్మ అని మళ్ళేమన్నాడు.
ఆ ఆ ఆ
ఏకాంత రంగు లోకాంత రంగుడు ఏకాంతమున నీతో నిద్రించు సమయాన రాముల వారచ్చి నీ శయ్య వీణ పడుకున్నటువంటి సమయం లోపల మన భక్తునికింత కట్టవచ్చింది, ఆదుకోపోవయ్యా అని ఒక్క మాట చెప్పరాదా?
ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మా జానకి, ఈ తనయుణ్ణి కాపాడవా? రామునికి ఎప్పుడు చెప్పు అన్నాడు.
ఆ
నీ పక్కల కచ్చి లోకాంత రంగుడు ఏకాంత సమయాన నీ శయనించినప్పుడు చెప్పు అన్నాడు.
ఆ
అందుకే దొరుకుతే పక్క కన్నా దొరుకు, కంచం కన్నా మంచం కన్నా దొరుకుతారు మగోళ్ళు, గప్పుడైతేనే వింటారు.
ఆ ఆ ఆ
అలా అందు గురించి నా భర్త వచ్చినాక నా భర్తకు భోజనం పెట్టి ప్రపంచం లోపల దీనమ్మ తిరణాలు జానమ్మ జాతరలు తిరిగత్తానంట.
ఆ ఆ
పరమాత్ముని పూజలు చేసిన పతి దీవెన తీసుకొని ఫలము తెచ్చుకుంటానని అచ్చే మొగని కోసం కడపల్లో కూసుండి చూస్తున్నది.
ఆ.